ప్రభు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు సర్వలోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమస్యలతోని, బాధలలోను, కష్టాల్లోనూ, కన్నీళ్లతోనూ ఉన్నప్పుడు దేవుడు ఈ లోకానికి వచ్చాడు. వచ్చి యేసు ప్రభువారు ఒక స్త్రీ 12 సంవత్సరాలతో రక్తస్రావంతో బాధపడుతుంది. ఆవిడ ఎన్నెన్నో హాస్పిటల్కి తిరిగింది, ఎంతో మందులు వాడింది, ఎన్నో వైద్యాల దగ్గరికి వెళ్ళింది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. కానీ ఎన్ని మాత్రలు వేసుకున్నా ఆమెకున్నటువంటి రోగము తగ్గిపోలేదు. 12 సంవత్సరాలతో బ్లడ్ అలా పోవడంతో ఆ పరిస్థితులు స్త్రీలకు ఎలా ఉంటాయో మనకు తెలుసు. మరి అలాంటి పరిస్థితుల్లో ఎవరో చెప్పారంట, యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్తే నీ రోగము తొలగిపోద్ది అని. అయినప్పటికీ ఎంతో మంది దగ్గరికి వెళ్ళాను, ఎందరినో అడిగాను, నేను డబ్బులు కూడా ఖర్చు పెట్టుకున్నాను, కానీ యేసుప్రభు వారి దగ్గరికి వెళ్తే నిజంగా నేను బాగుపడగలనా అనేటువంటి ఆలోచన ఆ బిడ్డ కలిగింది. కలిగి మొత్తానికి ఎవరో ఇరుగు పొరుగు వారు చెప్పిన మాటలు విని యేసుప్రభు వారి దగ్గరికి వెళ్ళింది. యేసుప్రభు వారు వాక్యం చెప్తూ ఉంటే ప్రజలందరూ కూడా తండోపు తండోలుగా వచ్చారు ఆయన చూడాలని. ఒక అధికారి వస్తే మనం అందరం కూడా వెళ్ళి చూస్తాము, లేదంటే ఒక ముఖ్యమంత్రి వస్తే మనం అందరం కూడా మన ఊరు వచ్చాడంటే వెళ్దాం రండి అని మనం అలాగే వెళ్తాము. అలాగనే యేసుప్రభు వారి దగ్గరికి వస్తే యేసుప్రభు వారు ఆ అంతమందిలో ఆ స్త్రీ కూడా భయపడుతుంది. ఎందుకు అని అంటే మరి ఆయన ముట్టుకోగలనా, ఆయన దగ్గరికి వెళ్ళగలనా. మొత్తానికి ధైర్యం చేసి తన బాధను పట్టుకొని ఆమె యేసుప్రభు వారిని కలవాలనుకున్నా కలవలేకపోయింది. కానీ ఆయన వస్త్రపు చెంగును మాత్రము ఆమె ముట్టుకుంది. ఎప్పుడైతే ఆమె యేసుప్రభు వారి యొక్క వస్త్రపు చెంగును పట్టుకుందో ఆమెకున్నటువంటి రక్తస్రావంలో ఒక్కసారిగా ఆగిపోవడం జరిగింది. దేవుడు ఆమె యొక్క శరీరంలోనికి దేవుడు తన మహిమను పంపించాడు. మరి అలాంటిది మరి యేసుప్రభు వారిని ఆయన వస్త్రపు చెంగులోనే మరి అంత ఆ శక్తి ఉండగలిగితే యేసు మాటకి ఇంకెంత శక్తి ఉంటుందో మనం గుర్తించితే, మనం గుర్తించవలసినటువంటి ఇంతవరకు మనం తెలుసో తెలియకో మరి ఎవరో ఒకరిని మనం నమ్ముతూ ఉన్నాం. కానీ నిజమైన దేవుడు ఒక రక్షకుడు ఉన్నాడు అని మనం గ్రహించలేకపోతున్నాం. ఆయన ప్రేమ మనందరిది. ఇప్పుడు నిన్ను నన్ను ప్రేమించింది దేవుడే, నిన్ను నన్ను చేసింది దేవుడే. కానీ ఈ రోజున ఆ దేవుని తెలుసుకున్నటువంటి మేము మీరందరూ కూడా యేసుక్రీస్తు ప్రేమను దేవుడిగా నమ్మాలని మన ఆలోచన. ఎందుకంటే నీకు నిత్యరాజ్యము పరలోకము దేవుడు అనుగ్రహించాలి. ఎందుకంటే ప్రభు అన్నారు, నేనే మార్గమును సత్యమును జీవమునని, నా ద్వారా తప్ప ఎవరినూ పరలోక రాజ్యాన్ని చేరలేరు.
ఎందుకంటే యేసు ప్రభు ఈ మాట చెప్పాడు, ఒక దినాన్ని ఈ లోకంలో మనం ఎవరు శాశ్వతంగా ఉండలేం. ఒక దినాన్ని ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిందే, మనం అందరం కూడా మట్టిలోకి పోవాల్సిందే. అయినప్పటికీ నిజమైనటువంటి దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయన మనం తెలుసుకోవాలి అని అంటే ఎవరున్నారు అని అంటే మాట్లాడే దేవుడు ఉన్నాడు. ఏ దేవుడు మాట్లాడతాడా అంటే మాట్లాడతాడు. నీతో మాట్లాడితే దేవుడు ఆయన. ఈ రోజు మీకు అందరికీ మరి పేపర్లు ఇచ్చారు, మీ చేతుల్లో పేపర్ ఉంది. ఆ పేపర్ చదివితే ఆ పేపరే నీతో మాట్లాడుతుంది. నువ్వు అనుకోవచ్చు అందులో ఉన్న పేపర్ మాట్లాడమేటని. నీకు చదువు వస్తుంటే, నీ బిడ్డలకు చదువు వస్తే మీరు చదివించండి, దేవుడు మాట్లాడతాడు, నిన్ను సరి చేస్తాడు, నీ బ్రతుకును సరి చేస్తాడు, నీ రోగాన్ని సరి చేస్తాడు, నీకు మంచి ఆలోచన చెప్తాడు. నువ్వెంత కష్టపడినా అప్పుల బాధ అయిపోతున్నావేమో, నువ్వెంత కష్టపడినా సమస్యలతోనే మునిగిపోతున్నావేమో, కానీ నీ సమస్యలు తీర్చగలిగిన దేవుడు ఒక దేవుడు ఉన్నాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభు. ఆయన నీ కొరకు తన సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ఆ దేవుడు నిన్ను దగ్గరికి వచ్చాడు, పిలుస్తున్నాడు. చాలా మంది మనం దేవుడి దగ్గరికే